ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నూతన మద్యం పాలసీలో భాగంగా పొన్నూరు ప్రోహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో పన్నెండు షాపులకి గెజెట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందని సీఐ మేడికొండ రమేష్ తెలియజేశారు. దరఖాస్తు చేసుకునే వారు పొన్నూరు స్టేషన్ నందు సంప్రదించి దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన నూతన మద్యం పాలసీలో భాగంగా ఈ ప్రొవిజన్ నిన్న కలెక్టర్ వారు గజెట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. గుంటూరు జిల్లాకి ఈ పొన్నూరు ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో మొత్తం కూడా పన్నెండు షాపులు నోటిఫై చేయడం జరిగింది. గుంటూరు పొన్నూరు టౌన్లో మొత్తం నాలుగు షాపులు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా పొన్నూరు రూరల్ మండలంలో మూడు షాపులు, కాకుమాను మండలంలో వచ్చి రెండు షాపులు, పెదకాకాని పెదనందిపాడు మండలంలో మొత్తం మూడు షాపులు నోటిఫై చేయటం జరిగింది. దీనికి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషను దరఖాస్తు చేసుకోవాలి. అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా మా ఎక్సైజ్ స్టేషన్ నందు వచ్చి దరఖాస్తు చేసుకోవాలి. దానికి సంబంధించి మీకు ఏదైనా డౌట్ కానీ ఏదైనా ఉన్నట్లయితే మా యొక్క ప్రొవిషన్ ఎక్సైజ్ స్టేషన్ పొన్నూరుని సంప్రదించగలరని తెలియజేయటం జరుగుతుంది.